పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. వేద్యం పవిత్రమోంకారః, వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో, న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత 26 ఎపిసోడ్స్ నుండి భగవంతుడి 6 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన రుజువుల ఆధారముగా చర్చించడం జరిగింది. 80వ ఎపిసోడ్ నుండి భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న 6వ అసాధారణ గుణముపై చర్చను కొనసాగిస్తున్నాము. గత ఎపిసోడ్లో కామవికారముపై 2 ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానాన్ని గీతలోని 3వ అధ్యాయంలోని 41వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. ఆ 2 ప్రశ్నలను మరొకమారు గుర్తు చేసుకుందాం. మొదటి ప్రశ్న, ఒకవేళ భగవంతుడి ఆదేశానుసారము కామవికారాన్ని సమూలముగా త్యజించకపోయినట్లయితే వర్తమానములోని మనుషులు ఎటువంటి విపత్కర పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది?
మరియు రెండవ ప్రశ్న, వర్తమానములోని మనుషుల మనసు మరియు బుద్ధిలో కామ వికారము అంటే లైంగిక కోరికల పట్ల వైరాగ్య వృత్తిని జాగృతి చేయడము ద్వారా ఈ మహాశత్రువుపై సంపూర్ణ విజయం పొందడానికి భగవంతుడు ఎటువంటి యుక్తిని తెలియజేయడం జరిగింది? కామ వికారముపై మన చర్చను కొనసాగిస్తూ ఈ ఎపిసోడ్లో కామ వికారము అనగా సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను సమూలముగా నిర్మూలించడములో ఆత్మ మరియు బుద్ధి యొక్క విశిష్ట భూమికను స్పష్టము చేసే రెండు అద్భుతమైన మరియు అద్వితీయమైన శ్లోకాలలో ఇమిడి ఉన్న లోతైన తత్వాన్ని చర్చించుకోబోతున్నాము. ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలను గీతా ప్రేమికులు బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థము చేసుకోవాలని వినమ్రపూర్వకముగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందువలనంటే అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా ఈ నిగూఢ సత్యాలను ఎప్పటికీ గ్రహించలేరు. ముందుగా కామ వికారము అంటే లైంగిక వాంఛను సమూలముగా నిర్మూలించడములో ఆత్మ యొక్క అత్యంత విశిష్టమైన భూమికను స్పష్టము చేసే మూడవ అధ్యాయంలోని 42వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించుకుందాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః. మనసస్తు పరా బుద్ధిః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః.
ముందుగా ఈ శ్లోకంలోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాము. ఇంద్రియాణి అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మరియు పంచ ఇంద్రియ విషయాలు. పరాణి అంటే స్థూల దేహముతో పోల్చినట్లయితే శ్రేష్టమైనది, ఆహు అని చెప్పబడినది. ఇంద్రియేభ్య ఈ 15 ఇంద్రియముల సముదాయము కంటే మనః అంటే మనస్సు, పరం శ్రేష్టమైనది, ఆహుహు అని చెప్పబడినది.
తు అంటే కానీ, మనసః మనస్సు కంటే, బుద్ధి దివ్య బుద్ధి, పరా శ్రేష్టమైనది, ఆహు అని చెప్పబడినది. తు కానీ, బుద్ధే ఈ బుద్ధిని మించి, యహ ఏదైతే, సహ ఆత్మ ఉన్నదో, పరతః అది ఇంద్రియాలు మనసు మరియు బుద్ధి కంటే అత్యంత శ్రేష్టమైనది ఆహుహు అని చెప్పబడినది. వర్తమాన ఆధ్యాత్మిక జగత్తులో 100కి 100% గీత బోధించిన తత్వజ్ఞానము ఆధారముగా ఎవరైతే బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని వారి జీవితాలను ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్ళడం ద్వారా సర్వశ్రేష్టంగా తయారు చేసుకోవాలి అన్న దృఢ నిశ్చయముతో ఉంటారో అటువంటి తత్వాభిలాషి సాధకుల కొరకు ఈ శ్లోకము ఒక సత్యమైన, స్పష్టమైన మరియు సరళమైన దిశానిర్దేశము చేస్తుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ భూమండలంపై నివసిస్తున్న 850 కోట్ల మనుషుల వ్యక్తిత్వము 23 స్వతంత్ర వ్యవస్థలతో కూడి ఉన్నది అని మనం ఇప్పటికే అర్థము చేసుకున్నాము. ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని గీతలోని 13వ అధ్యాయంలోని 6వ శ్లోకంలో స్పష్టము చేయడం జరిగింది. ఏమిటండి ఆ 23 వ్యవస్థలు? పంచతత్వాలతో తయారు కాబడిన స్థూల వినాశీ దేహము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలు మరియు సూక్ష్మ ఇంద్రియమైన మనస్సు, సూక్ష్మశక్తి అయిన బుద్ధి, సూక్ష్మ రూపములో మనుషుల కర్మల ఆధారముగా ఆత్మలో నిక్షిప్తము కాబడుతున్న మంచి లేక చెడు సంస్కారాలు. ఈ 23 స్వతంత్ర వ్యవస్థలకు అధినేత లేక యజమాని ఆత్మ. గత ఎపిసోడ్లో ఇంద్రియ సముదాయము అనబడే 15 ఇంద్రియాల గురించి విస్తృతముగా చర్చించడము జరిగింది. ఈ శ్లోకములో విశ్వాత్మలకు తల్లి, తండ్రి, గురువు అయిన సాక్షాత్తు భగవంతుడు ఈ 23 వ్యవస్థల అస్తిత్వాన్ని మరియు వీటికి యజమాని అయిన ఆత్మ యొక్క అస్తిత్వాన్ని స్పష్టము చేస్తూ స్థూల శరీరము కంటే ఇంద్రియాలు శ్రేష్టమని, ఇంద్రియాల కంటే మనసు శ్రేష్టమని, మనసు కంటే బుద్ధి శ్రేష్టమని మరియు వీటన్నింటికంటే ఆత్మ సర్వోన్నతము, సర్వశ్రేష్టము మరియు అత్యంత బలీయమైనదని స్పష్టము చేస్తున్నారు. ఒకటికి మించి మరొకటి ఏ విధముగా శ్రేష్టమో ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకుంటే బోధపడుతుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. స్థూల శరీరము కంటే ఇంద్రియాలు శ్రేష్టము అని ఈ శ్లోకములోని ఇంద్రియాణి పరాణ్యాహు అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. దీనికి గల కారణాలను గుర్తించే ప్రయత్నము చేద్దాము.
మొదటి విషయము, ఇంద్రియాలు లేకుండా శరీరము జడము. అది ఒక నిర్జీవ యంత్రము, అంటే మృత శరీరము లేక శవముతో సమానము. భౌతిక శరీరము బాహ్య ప్రపంచముతో సంబంధాన్ని ఏర్పరచుకోవాలంటే ఇంద్రియాల సహాయము ఖచ్చితముగా అవసరమవుతుంది. శరీరముతో పాటు ఇంద్రియాలు స్థూలమైనప్పటికీ అవి నిర్వహించే కర్తవ్యాలు సూక్ష్మము. అంటే ఇంద్రియాలు ఈ స్థూల జడ శరీరాన్ని చైతన్యపరిచే కర్తవ్యాన్ని నిర్వహిస్తాయి. ఆ ప్రక్రియ ఇంద్రియాలు ఇంద్రియ విషయాల సంయోగముతో జరుగుతుంది. అంటే పంచజ్ఞానేంద్రియాలనబడే త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, గ్రాణములు అంటే చర్మము, కళ్ళు, చెవులు, నాలుక మరియు ముక్కు. పంచ ఇంద్రియ విషయాలనబడే శబ్దస్పర్శ, రూపరస, గంధము అంటే వినికిడి, స్పర్శ, దృష్టి, రుచి మరియు వాసనలతో కూడినప్పుడు జడ శరీరము చైతన్యములోకి వస్తుంది. అప్పుడు శరీరము బాహ్యక్రియలకు అనుగుణముగా సంపూర్ణ అవగాహనతో కదులుతుంది, పనిచేస్తుంది మరియు ప్రతిస్పందిస్తుంది. ఉదాహరణకు జ్ఞానేంద్రియాలలో ముఖ్య ఇంద్రియమైన కళ్ళ ద్వారా బాహ్య ప్రపంచములో ఏదైనా ప్రమాదాన్ని గుర్తించినప్పుడు శరీరము తదనుగుణముగా స్పందిస్తూ దూరముగా జరుగుతుంది. అంటే శరీరం యొక్క స్పందించే సామర్థ్యము ఇంద్రియాల ద్వారా సమకూరే ఇన్పుట్స్పై ఆధారపడి ఉంటుందన్నమాట. ఇదే విషయాన్ని మరొక కోణములో అర్థం చేసుకుందాం. ఇంద్రియాలు శరీరం యొక్క కోరికలను మరియు చర్యలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు జ్ఞానేంద్రియమైన జిహ్వ అంటే నాలుక ఇంద్రియ విషయమైన రుచి భావనతో కూడినప్పుడు శరీరానికి ఆకలి అనుభవం అవుతుంది. అప్పుడు ఆహారాన్ని స్వీకరించాలి అన్న కోరిక కలుగుతుంది. అదే విధముగా ఇతర జ్ఞానేంద్రియాలు ఇంద్రియ విషయాల ప్రభావంతో కూడి శరీరాన్ని చైతన్యపరుస్తూ శరీరం యొక్క కోరికలను తీరుస్తాయి. ఆ విధముగా ఇంద్రియాలు సూక్ష్మంగా తమ కర్తవ్యాలను నిర్వహిస్తూ స్థూల శరీరాన్ని నియంత్రిస్తాయి. ఈ శ్లోకములోని ఇంద్రియేభ్య పరం మనః అన్న పదాలు ఇంద్రియాల కంటే మనసు శ్రేష్టము అని స్పష్టము చేస్తున్నాయి. ఏ విధముగా శ్రేష్టమో పరిశీలిద్దాము. మేము ఇప్పటికే స్పష్టము చేసినట్లు ఇంద్రియాలు స్థూలము లేక భౌతికము. పంచ జ్ఞానేంద్రియాలు ఇంద్రియ విషయములతో సంయోగము చెందడము ద్వారా బాహ్య స్థూల ప్రపంచములో జరిగే వివిధ రకాల సమాచారాన్ని మనసు దృష్టికి తీసుకుని వచ్చే కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహిస్తాయి. ఉదాహరణకు కళ్ళు ఈ స్థూల ప్రపంచములోని సుందరమైన దృశ్యాలను చూపిస్తాయి.
చెవులు వివిధ శబ్దాలను వినిపిస్తాయి, ముక్కు వాసనలను గ్రహిస్తుంది, నాలుక రకరకాల రుచులను తీసుకొస్తుంది. అదేవిధముగా చర్మము యొక్క స్పర్శ మనుషులలో కామవికారం పెంపొందడానికి కారణమవుతుంది. దీనిని బట్టి ఒక్క విషయము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. ఏమిటండి అది? ఇంద్రియాలు బాహ్య ప్రపంచములో ఏమి జరుగుతుందో మాత్రమే నివేదించగలవు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడానికి పురికొల్పలేవు. మనస్సు ఈ నివేదికలను అర్థము చేసుకుని కోరికలను పుట్టిస్తుంది మరియు ఆ కోరికలను అనుభవం చేసే విధముగా శరీరాన్ని నిర్దేశిస్తుంది. ఉదాహరణకు, కళ్ళు అందమైన వస్తువును చూస్తాయి, మనస్సు దానిని కోరుకుంటుంది, శరీరము దానిని పొందేందుకు తగిన విధముగా స్పందిస్తుంది. అంటే మనస్సు ప్రమేయము లేకుండా ఇంద్రియాలు తమంతట తాము ఎటువంటి చర్యకు ఉపక్రమించలేవు. మనసు ద్వారా ఉత్పన్నమయ్యే కోరికలను కార్యరూపములో పెట్టడము ద్వారా మనుషులు సుఖమును గాని దుఃఖమును గాని అనుభవం చేస్తారు. కొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాము. ఒకవేళ మనస్సు ఒక మధురమైన సంగీతం వినాలి అని నిర్ణయిస్తుందనుకోండి, అంటే శబ్దము అనబడే ఇంద్రియ విషయంపై మనస్సు స్థిరముగా ఉన్నప్పుడు పంచేంద్రియాలలో చెవులు అనబడే ఇంద్రియము కేవలము ఆ సంగీతాన్ని వినడానికి అనుగుణంగా మాత్రమే పనిచేస్తాయి. ఆ సమయములో ఇతర ఇంద్రియాల నుండి అందిన సమాచారాన్ని పూర్తిగా విస్మరించడం జరుగుతుంది. అంటే ఇంద్రియాల మాధ్యమముగా వచ్చే వివిధ రకాల విషయములలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి మరియు దేనిని విస్మరించాలి అన్న కర్తవ్యము మనసు నిర్వహిస్తుంది. ఈ విధముగా వర్తమాన ఈ భౌతిక ప్రపంచములోని మనుషులలో కోరికలు ఉత్పన్నమవ్వడానికి మరియు ఆ కోరికలను తీర్చుకోవడానికి మనసు మూల కారణము. మరికొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాము. ఒక అందమైన వస్తువును కళ్ళు అనబడే ఇంద్రియము చూపిస్తుంది. అయితే మనస్సు ఆ వస్తువును పొందాలి అన్న కోరికను ఉత్పన్నము చేస్తుంది. అదే విధముగా నాలుక ఆహారాన్ని రుచి చూపిస్తుంది. కానీ ఆహారము రుచికరంగా మరియు ఆనందదాయకంగా ఉందా లేదా అనేది మనస్సు ద్వారా అనుభవం అవుతుంది. ఈ విధముగా మనస్సు ఇంద్రియాల కంటే శ్రేష్టము అని భగవంతుడు స్పష్టము చేస్తున్నారు. ఈ శ్లోకములోని మనసస్తు పరాబుద్ధి అన్న పదాలు మనసు కంటే బుద్ధి శ్రేష్టము అని స్పష్టము చేస్తున్నాయి. మేము పదే పదే మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నట్లు వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులలో కేవలము మనిషికి మాత్రమే భగవంతుడు బుద్ధిని ప్రసాదించడము జరిగింది.
మనసుతో పోల్చినట్లయితే బుద్ధి మూడు విశిష్ట లక్షణాల ఆధారముగా పనిచేస్తుంది. ఒకటి, తార్కికము అంటే లాజిక్. రెండు, విచక్షణ అంటే డిస్క్రిమినేషన్ మరియు నిర్ణయము అంటే జడ్జిమెంట్. బుద్ధిని వాడుకోవడం ద్వారా మనుషులు తమ దైనందిన జీవితాలలో ఎదురయ్యే అనేక సమస్యలను అత్యంత సులభముగా పరిష్కరించుకోగలుగుతారు. ఏ మార్గము సరి అయినది మరియు ఏ మార్గము సరి అయినది కాదు అన్న విచక్షణా జ్ఞానము కేవలము బుద్ధి మాత్రమే ఇస్తుంది. కళ్ళెము లేని గుర్రములాగా వివిధ మార్గాలలో పరిగెత్తే మనసును అదుపు చేసే శక్తి కేవలం బుద్ధికి మాత్రమే ఉన్నది. ఈ విధముగా మనస్సు కంటే బుద్ధి శ్రేష్టము లేక ఉన్నతమైనది. కొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాము. ఉపవాసము అంటే ఫాస్టింగ్లో ఉన్న వ్యక్తికి ఆకలి కలిగి ఆహారము స్వీకరించాలి అని మనసు ద్వారా కోరిక ఉత్పన్నమైనప్పటికీ బుద్ధి ఉన్నత లక్ష్యానికి ప్రాధాన్యత ఇవ్వడము కారణముగా ఎటువంటి ఆహారము స్వీకరించకూడదు అని మనసుకు సంకేతాలు పంపిస్తుంది. అదేవిధముగా డైటింగ్లో ఉన్న వ్యక్తి యొక్క మనసులో జంక్ ఫుడ్ తినాలి అన్న కోరిక కలిగినప్పటికీ బుద్ధి ఆ తాపత్రయాన్ని నిరోధించగలుగుతుంది. మరొక ఉదాహరణ, ఒక వ్యక్తికి డబ్బుతో ఉన్న పర్సు దొరికిందనుకోండి. దురాశ లేక మోసపూరిత భావనతో ఈ డబ్బును వాడుకోవాలి అని మనసులో సంకల్పం కలిగినప్పటికీ బుద్ధి మనుషులలో నిద్రాణంగా ఉన్న దైవత్వాన్ని జాగృతపరిచి పర్సు దాని యజమానికి తిరిగి ఇచ్చేయాలి అన్న సద్భావనని కలిగిస్తుంది. మరొక ఉదాహరణ, ఒక యువకుడు ధూమపానము లేదా మద్యపానం వంటి హానికరమైన వస్తువులను సమాజములో అందరూ తీసుకుంటున్నారు కదా అన్న ఆలోచన మనసులో కలిగి స్వీకరించడానికి ఉపక్రమించవచ్చును. కానీ ఆ విధముగా చేయడం వలన ఆరోగ్యము పాడవడమే కాకుండా సామాజికంగా మరియు ఆర్థికంగా కూడా హానికరము అని బుద్ధి తెలియచేస్తుంది. సమాజములో చరిత్రహీనులుగా ముద్రవేయబడతాము. బుద్ధి ఇటువంటి నిర్దిష్టమైన సంకేతాలను పంపించడం ద్వారా మనుషులను చరిత్రవంతులుగా తయారు చేయడానికి తగిన ప్రేరణలను కలిగిస్తుంది. ఈ అవగాహన కేవలం బుద్ధిలో మాత్రమే కనిపిస్తుంది మరియు ప్రజలను సద్గుణవంతులుగా మార్చడానికి ప్రేరేపించడానికి అటువంటి నిర్దిష్ట సంకేతాలను పంపేది బుద్ధి. మరొక ఉదాహరణ, మనుషులు వారి మనసులో విలాసవంతమైన వస్తువులు పొందాలి లేదా భౌతిక క్షణభంగురమైన సుఖాలను అనుభవం చెయ్యాలి అన్న కోరికలు కలిగి డబ్బును దుర్వినియోగపరచవచ్చును. కానీ బుద్ధి వారి బడ్జెట్ అనగా ఆదాయ వనరులను దృష్టిలో పెట్టుకొని డబ్బును పొదుపుగా అత్యవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చెయ్యాలి, కానీ డబ్బును ఈ విధముగా దుర్వినియోగము చేయకూడదు అన్న సంకేతాలు పంపిస్తుంది.
మరొక ఉదాహరణ, ఎవరైనా మనల్ని బాధపెట్టినప్పుడు మనస్సు అహంకార ధోరణిలో వారిపై పగ తీర్చుకునేలా ప్రతికూల భావోద్వేగాలు అంటే కోపము, ద్వేషము కలుగచేస్తాయి. కానీ బుద్ధి దీనికి భిన్నంగా ఆ విధముగా ప్రవర్తన ద్వారా మనుషుల మధ్య ఉద్రిక్తతలు పెరిగి సంబంధాలు పాడవుతాయి. దీని ప్రభావము ఆరోగ్యం పైన కూడా పడుతుంది. కాబట్టి మనుషుల మధ్య వ్యవహారము ప్రేమపూర్వకముగా ఉండాలి అన్న స్పష్టమైన సంకేతాలను ఇస్తుంది. చివరిగా ఒక అత్యంత నిగూఢ సత్యాన్ని మీ ముందు ఉంచుతున్నాము. ఆధ్యాత్మిక జగత్తులో అవినాశి ఆత్మ ద్వారా పొందే ఆనందము నిత్యము మరియు శాశ్వతము. వినాశీ దేహము ద్వారా అనుభవం చేసే సుఖదుఖాలు శాశ్వతము కావు, క్షణికము. ఈ నిగూఢ సత్యాలను కేవలము బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నవారు మాత్రమే గ్రహించగలుగుతారు. ఈ విధముగా భగవంతుడు ఈ శ్లోకములోని మనసస్తు పరాబుద్ధి అన్న పదాల ద్వారా మనసు కంటే బుద్ధి శ్రేష్టము అని ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నారు. భౌతిక దేహము, ఇంద్రియాలు, మనసు మరియు బుద్ధి ఈ నాలుగు శక్తుల కంటే ఆత్మ సర్వోన్నతము మరియు సర్వశ్రేష్టము అని భగవంతుడు ఈ శ్లోకం మాధ్యమముగా కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడం జరిగింది. దీనికి గల కారణాలను అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా గీతా ప్రేమికులు ఒక్క విషయంపై వారి దృష్టిని కేంద్రీకరించాలి. మేము పదే పదే మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నట్లు వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులలో భగవంతుడు కేవలము మనిషికి మాత్రమే దివ్యబుద్ధిని అంటే డివైన్ ఇంటలెక్టును ప్రసాదించడం జరిగింది. అంటే వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న 850 కోట్ల మనుషులలో ఈ దివ్యబుద్ధి ఉన్నది. కానీ అత్యధిక శాతం మనుషులు తమ దైనందిన జీవితములో ఎదురయ్యే అనేక సమస్యలను పరిష్కరించుకునే విషయములో ఈ దివ్యబుద్ధిని వాడడము లేదు. ఈ కారణముగా బుద్ధిపై మనసు ఆధిపత్యము చలాయిస్తుంది. మనసా వాచా కర్మణ ఎటువంటి చెడు లేక పాపకర్మలు చేయకూడదు అని బుద్ధి పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ వర్తమానములోని మనుషులు ఈ హెచ్చరికలను సమూలముగా విస్మరించి నిస్సిగ్గుగా పాప నీచ నికృష్ట భ్రష్టకర్మలకు ఒడిగడుతున్నారు. దీనికి ఏకైక కారణము మనిషి తన యొక్క మూల స్వరూపము ఆత్మ అన్న గీత వెల్లడి చేసిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని 100కి 100% విస్మరించడమే. దీని వలన ఆత్మ యొక్క సూక్ష్మ శక్తి అయిన బుద్ధి బలహీనమవుతుంది. అప్పుడు మనసు ఒక భూతములాగా ఆధిపత్యము చలాయించి మనుషుల చేత భ్రష్టకర్మలు చేయిస్తుంది. కేవలము ఆత్మ యొక్క అస్తిత్వాన్ని గుర్తించడం వలన మాత్రమే బుద్ధి శక్తిశాలిగా మారుతుంది. వాస్తవానికి ఆత్మయే ఈ భౌతిక శరీరము, ఇంద్రియాలు, మనసు మరియు బుద్ధికి యజమాని.
ఆత్మ శాశ్వతమైనది, మార్పులేనిది మరియు స్వతంత్రమైనది. ఆత్మ ఈ భౌతిక వినాశీ శరీరము మరియు ఇంద్రియాలకు అతీతము మరియు భిన్నమైనది. కేవలము ఆత్మానుభవం చేయడం ద్వారా మాత్రమే మనుషులు తమ సూక్ష్మ శక్తులైన మనసు, బుద్ధి మరియు సంస్కారాలపై ఆధిపత్యము చలాయించగలుగుతారు. ఈ విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వం అత్యంత సులభంగా బోధపడుతుంది. భగవానువాచ: వినాశీ స్థూల దేహము కంటే ఇంద్రియాలు శ్రేష్టము, ఇంద్రియాల కంటే మనసు శ్రేష్టము, మనసు కంటే బుద్ధి శ్రేష్టము మరియు వీటన్నింటికంటే ఆత్మ శ్రేష్టము అని భగవంతుడు ఈ శ్లోకము ద్వారా ఆత్మ యొక్క సర్వోన్నత మరియు సర్వశ్రేష్టమైన స్థితిని నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడం జరిగింది. ఇప్పుడు కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను సమూలముగా నిర్మూలించడములో భగవంతుడు మనుషులకు మాత్రమే ప్రసాదించిన దివ్య బుద్ధి యొక్క విశిష్ట భూమికను ఖరాఖండిగా స్పష్టము చేసే 3వ అధ్యాయంలోని 43వ శ్లోకాన్ని పరిశీలిద్దాము. ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఈ శ్లోకాన్ని విందాము.
ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థభ్యాత్మానమాత్మనా. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. ఏవం అంటే ఈ విధముగా, బుద్ధేహ బుద్ధి కంటే, పరం ఆత్మ సూక్ష్మము బలీయము మరియు శ్రేష్టమైనదని, బుద్ధ్వా గ్రహించి, ఆత్మన ఆత్మిక స్థితిని అనుభవం చేయడం ద్వారా, ఆత్మానం ఇంద్రియాలు మనస్సు మరియు బుద్ధిని, సంస్థభ్య అంటే వశపరచుకొని, మహాబాహో మహాబలశాలి అయిన ఓ అర్జున, కామరూపం ఈ కామ వికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ అనిడి, దురాసదం దుర్జయము లేక బలీయమైన, శత్రుం మహాశత్రువును, జహి నిర్మూలింపుము.
ఈ శ్లోకములోని ప్రతి పంక్తిలోనూ లోతైన తత్వము ఇమిడి ఉన్నది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మన. ఈ పంక్తిలో బుద్ధే పరం మరియు సంస్తభ్యాత్మానమాత్మన అన్న పదాలు కీలకము. బుద్ధే అంటే 84 లక్షల జీవరాశులలో భగవంతుడు కేవలం మనుషులకు మాత్రమే ప్రసాదించిన దివ్య బుద్ధి అని అర్థము. పరం అంటే ఈ దివ్యబుద్ధి కంటే శ్రేష్టము మరియు ఉన్నతమైనది అవినాశి ఆత్మ అని అర్థము. సంస్తభ్యాత్మానమాత్మన అన్న దాంట్లో సంస్తభ్య అన్న పదముతో పాటు రెండుసార్లు ఆత్మ అన్న పదం ప్రయోగింపబడింది. మొదటిసారి వాడిన ఆత్మ అన్న పదము అవినాశి ఆత్మకు సూచకము మరియు రెండవసారి ప్రయోగించిన ఆత్మ అన్న పదము ఇంద్రియాలు, మనస్సు మరియు బుద్ధికి సూచకము. సంస్తభ్య అంటే వశపరుచుకునుట అని అర్థం. ఈ అవినాశి ఆత్మ స్థూలమైన దేహము, ఇంద్రియాలు మరియు సూక్ష్మమైన మనసు, బుద్ధిలకు యజమాని. అందువలననే వర్తమానములోని మనుషులు నా దేహము, నా మనసు, నా బుద్ధి మరియు నా ఇంద్రియాలు అంటే నా ముక్కు, నా చెవులు, నా కళ్ళు, నా కాళ్ళు, నా చేతులు మొదలైన విధముగా పలకడం జరుగుతుంది. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఒకవైపున ఇవన్నీ నావి అని అంటూనే నేను ఎవరిని అన్న అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానము నేను ఆత్మను, ఇది నా శరీరము అన్న గీత పూర్తి సాధికారతతో వెల్లడించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని 100కి 100% విస్మరించడం జరిగింది. ఈ కారణముగా వర్తమానములోని మనుషులు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న సత్యమైన భావనతో కాకుండా నేను దేహము అన్న అసత్య భావనతో 24 గంటలు 365 రోజులు జీవిస్తున్నారు. ఈ కారణముగా ఏ విధముగా కళ్ళెము లేని గుర్రము విచ్చలవిడిగా తిరుగుతుందో అదే విధముగా మనసు బుద్ధిని పూర్తిగా తన వశములోకి తీసుకుని దేహము మరియు ఇంద్రియాల ద్వారా కామ వికారము అంటే సెక్స్, లస్ట్ లేక లైంగిక వాంఛను విచ్చలవిడిగా అనుభవం చేయుచున్నది. ఇప్పుడు సంస్తభ్యాత్మానమాత్మన అన్న పదాల ద్వారా సాక్షాత్తు భగవంతుడు ఈ కామ వికారము దుర్జయము మరియు అత్యంత బలీయము మరియు వర్తమానములోని మనుషుల పరమ శత్రువు అని గుర్తు చేస్తూ దానిపై సంపూర్ణ విజయం పొందడానికి భగవంతుడు మూడు యుక్తులను తెలియజేస్తున్నారు. మొదటి యుక్తి, ముందుగా ఆత్మ యొక్క ఉనికిని అనుభవం చెయ్యాలి. రెండవ యుక్తి, భగవంతుడు కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన దివ్య బుద్ధి అంటే డివైన్ ఇంటలెక్ట్ను జాగృతి చేసుకోవాలి. మూడవ యుక్తి, ఈ రెండు యుక్తులను అమలుపరచడం ద్వారా మనసు పూర్తిగా తమ స్వాధీనములోకి వస్తుంది. అటువంటి స్వాధీనమైన మనసు మాత్రమే స్థూల దేహము మరియు ఇంద్రియాలపై సంపూర్ణ ఆధిపత్యము పొందగలుగుతుంది.
ఈ శ్లోకములోని జహిశత్రుం మహాబాహో కామరూపం దురాసదం అన్న పంక్తి ద్వారా వర్తమానములోని మనుషులు ఈ యుక్తులను ఉపయోగించి కామవికారాన్ని సమూలముగా నిర్మూలించాలని సాక్షాత్తు భగవంతుడు ఆదేశిస్తున్నారు. ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. అవినాశి ఆత్మ స్థూల వినాశీ దేహము, స్థూల ఇంద్రియాలు, మనసు మరియు బుద్ధికి యజమాని. ఆత్మ సూక్ష్మము, బలీయము మరియు సర్వశ్రేష్టము. ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించి ఆత్మానుభవం పొందడం కొరకు వర్తమానములోని మనుషులు నిరంతరము కృషి చేయాలి. ఆత్మానుభవం ద్వారా మాత్రమే మనుషులు వారి బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని స్థూల దేహము, మనసు మరియు ఇంద్రియాలపై సంపూర్ణ ఆధిపత్యము వహించగలుగుతారు. అటువంటి స్థితిని పొందడము ద్వారా కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను సమూలముగా నిర్మూలించాలని వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకొని సాక్షాత్తు భగవంతుడి యొక్క స్పష్టమైన ఆదేశము. ఈ ఎపిసోడ్లోని చర్చను ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ కామ వికారము అనగా సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ వర్తమానములోని మనుషుల జీవితాలను ఏ విధముగా అధ పాతాళానికి నెట్టివేస్తుందో స్పష్టము చేసే రెండు అద్భుతమైన శ్లోకాలలో ఇమిడి ఉన్న లోతైన తత్వాన్ని చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.